తిరుమల శ్రీవారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారో మీకు తెలుసా? దీని వెనుక ఉన్న విశేష కథ తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. తిరుమలేశుని అత్యంత భక్తిపరులలో అనంతాళ్వారు అగ్రగణ్యుడు. ఆయన ప్రతిరోజూ స్వామివారికి పూలు సమర్పిస్తూ సేవ చేసేవారు. ఒకరోజు తన తోటకు నీరు సరఫరా చేసేందుకు చెరువు తవ్వాలని నిర్ణయించుకున్నారు. అనంతాళ్వారు తన గర్భిణీ భార్యతో కలిసి చెరువు తవ్వడం ప్రారంభించారు. భార్య గర్భవతి అయినా సహాయం చేస్తోంది. ఈ దృశ్యం గమనించిన శ్రీ వెంకటేశ్వరుడు పన్నెండు సంవత్సరాల బాలుడిగా వచ్చి సహాయం చేస్తానని అన్నాడు. అనంతాళ్వారు అసహ్యంతో తిరస్కరించినా ఆయన భార్య మాత్రం ఆ బాలుడి సహాయాన్ని అంగీకరించింది. అది స్వామివారే అని తెలియని అనంతాళ్వారు ఆ బాలుడు సహాయం చేస్తున్నాడని చూసి కోపంతో తన చేతిలో ఉన్న గుణపాన్ని అతనిపై విసిరాడు. ఆ గుణపం బాలుడి గడ్డానికి తాకింది. గాయమై రక్తస్రావం ప్రారంభమైంది. ఆ బాలుడు హఠాత్తుగా మాయమై స్వామివారి గర్భగుడిలో రక్తస్రావం ప్రారంభమైంది. అర్చకులు ఆశ్చర్యపోయి అనంతాళ్వారిని పిలిచారు. గర్భగుడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గడ్డం నుంచి రక్తం కారుతున్నట్లు గమనించి తనే తప్పు చేశానని అనంతాళ్వారు గ్రహించారు. తన తప్పు తెలుసుకున్న అనంతాళ్వారు స్వామివారిని క్షమాపణ కోరారు. అప్పటినుంచి ఆ గాయానికి గంధం రాసి పచ్చకర్పూరం పెట్టడం సంప్రదాయంగా మారింది. ఎందుకంటే పచ్చకర్పూరం చికిత్సలో ఉపయోగపడుతుంది మరియు గాయాన్ని నయం చేసే శక్తి కలిగి ఉంటుంది. ఈ పవిత్ర సంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. మీకు ఈ విశేషం నచ్చిందా? మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.